Nizamabad జిల్లా ముఖ్యంగా వ్యవసాయ ఆధారిత జిల్లా. ఈ జిల్లాలో సుమారుగా ఒక లక్ష ఎనభై ఆరు వేల అగ్రికల్చర్ సర్వీసెస్ ఉన్నాయి. ఆ ఒక లక్ష ఎనభై ఆరు వేల సర్వీసులను ఫీడ్ చేసేందుకు నలభై ఐదు వేల ట్రాన్స్ఫార్మర్లు మనము వివిధ సెక్షన్లలో పెట్టుకుంటూ వాళ్ళకు సప్లై ఇస్తున్నాం. ఇప్పుడు ఈరోజు అంటే ఈ రోజులలో ఎండాకాలం పూర్తయి వర్షాకాలంలోకి మనం అడుగు పెడుతున్నాం. ఈ సీజన్లో హెవీ విండ్స్ అండ్ గేల్, గాలి దుమారం రావడము, తర్వాత థండర్ స్టార్మ్స్ రావడము, దానివల్ల చాలా చోట్ల పోల్లు విరిగి కండక్టరు తెగి కింద పడడం, దానివల్ల వివిధ ప్రమాదాలు జరగడము మా దృష్టికి వచ్చింది. అందుకొరకు ముఖ్యంగా నేను విద్యుత్ వినియోగదారులకు కోరేది ఏంటంటే, ఈ గాలి దుమారం వచ్చినప్పుడు విద్యుత్ వైర్ కానీ లేకపోతే పోల్ కానీ ఏదన్నా తెగిపడ్డప్పుడు దయచేసి వాటిని మీరు ముట్టుకోకుండా దాని పక్కన ఎవరన్నా కంచెగా ఏదైనా అడ్డం పెట్టి మా సిబ్బందికి, దగ్గరలో ఉన్న సిబ్బందికి ఇన్ఫర్మేషన్ ఇస్తే దగ్గర వెంటనే వచ్చి దానిలో కరెంటును నిలిపివేసి తర్వాత దాన్ని రెక్టిఫై చేస్తారు. అలా కాకుండా మీరు కింద పడ్డది కదా ఏం లేదా అని మనం వైర్ ముట్టుకుంటే దానిలో విద్యుత్ ప్రవహిస్తుంటే షాక్తో గురై మరణించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పోలు విరిగినప్పుడు కానీ వైర్ తెగి కింద పడ్డా కానీ తక్షణమే మాకు చెప్పాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ మధ్యనే మన జిల్లాలో ఈ హెవీ విండ్స్ అండ్ రైన్ ప్రకారము సుమారుగా మూడు వందల తొంభై ఎనిమిది పోల్లు, ఒక ఇరవై నాలుగు ట్రాన్స్ఫార్మర్లు ధ్వంసమై చే పూర్తిగా కింద పడినాయి. వాటిని ఈ రోజుతో పూర్తిగా వాటిని మళ్ళీ తిరిగి పోల్ ఎరెక్షన్ చేసి ట్రాన్స్ఫార్మర్లను పెట్టి మళ్ళీ ఈ వే ఖరీఫ్ సీజన్కి మళ్ళా రెడీగా ఉంచాం మనం ట్రాన్స్ఫార్మర్లన్నింటినీ. అదేవిధంగా ఈ మధ్యన రెండు విద్యుత్ షాక్తో మరణించిన ఒకటి మా సిబ్బంది అయితే, ఇంకొకతను నిన్న బర్దిపూర్ గ్రామంలో బర్దిపూర్ మా సెక్షన్లో ఒక అతను రైతు టెస్టర్ పెట్టి ఎల్టీ సైడ్ చూడకుండా లెవెన్ కేవీ సైడ్ చూసి విద్యుత్ షాక్తో మరణించాడు. సో ఇట్లాంటి జరగకుండా ఉండేందుకు మేము భద్రతా నియమాలు, భద్రతా సూత్రాలు అనేటివి పాటించాలని అందరి సెక్షన్ ఆఫీసర్స్కి ఆ భద్రతా సూత్రాలన్నింటినీ కూడా మనం ఫ్లెక్సీ రూపంలో ఎక్కడైతే గ్రామ పంచాయతీ కూడళ్ళ వద్ద, ఇంకా మంచి సెంటర్ల వద్ద కూడా పెట్టినాం మనం. అయినా రైతులు అవన్నీ చూడకుండా వారే స్వయంగా ఏఎంసీ ఆపరేట్ చేసుకొని ఎడ్జ్ ఫ్యూజ్ వేసుకోవడం లాంటి సంఘటనల వల్ల ప్రమాదాలకు గురవుతున్నారు. కాబట్టి విద్యుత్ వినియోగదారులందరికీ కూడా నేను ఒకటే చెప్పేది ఏంటంటే, అలాంటివి వచ్చినప్పుడు మా సిబ్బందికి తెలియాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రీసెంట్గా వచ్చిన హెవీ విండ్ అండ్ గేల్ ప్రకారం మనకు ఒక్క కోటి యాభై లక్షల వరకు నష్టం పోయింది. అంటే నాలుగు వందల ట్రాన్స్ఫార్మర్లు, ఇరవై ఐదు డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్లు, నాలుగు వందల పోల్లు, ఇరవై ఐదు డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్లు డ్యామేజ్ అయినాయి కాబట్టి సుమారు ఒక కోటి యాభై లక్షల వరకు ఆస్తి నష్టం జరిగింది. అదేవిధంగా జిల్లాలో మంచి సప్లై మంచి సప్లై అంటే అన్ని అన్ని రకాలుగా అన్ని రకాల కేటగిరీ సర్వీసులకు మంచి సప్లై ఇచ్చేందుకు సబ్స్టేషన్లు కూడా మనం దాదాపు ఏడు సబ్స్టేషన్లు కొత్తగా మంజూరు చేసుకున్నాం. దాంట్లో మూడింటికి వర్క్ స్టార్ట్ అయింది. అదేవిధంగా చాలా చోట్ల ఒక ఒక విద్యుత్ లైన్ ద్వారా ఏదైనా బ్రేక్ డౌన్ వచ్చినప్పుడు అంతరాయం కలగకుండా ఇంకో విద్యుత్ లైన్ ద్వారా ఆల్టర్నేట్ సప్లై ద్వారా తీసుకుంటున్నందుకు కూడా మనం నలభై నాలుగు thirty K V line interlinking line చేసుకొని ఆ పనులు దాదాపు పూర్తిగా వచ్చింది. కాబట్టి విద్యుత్ వినియోగదారులకు అంతరాయం తక్కువ అంతరాయం వచ్చేటట్టు మనం అన్ని రకాలుగా ప్రణాళికలు తీసుకుంటున్నాం. అదేవిధంగా కొన్ని సబ్స్టేషన్లలో ఓవర్లోడ్ ట్రాన్స్ఫార్మర్ ఉంటే వాటి చోట మనం అదనపు ట్రాన్స్ఫార్మర్ పెట్టడం కానీ, పవర్ ట్రాన్స్ఫార్మర్ యొక్క కెపాసిటీ పెంచడం కానీ జరుగుతుంది. నిన్న పడకల్లో ఫైవ్ ఎంఏ కొత్త ట్రాన్స్ఫార్మర్ ఇస్తే దాన్ని ఛార్జ్ చేసుకున్నాం. ఆ పడకల నుంచి రిలీజ్ అయిన దాన్ని కూనీపూర్ కూనీపూర్లో పెట్టడం, అంతకుముందు జక్రాన్పల్లిలో ఒకటి కొత్త ట్రాన్స్ఫార్మర్ పెట్టి, ఈ విధంగా ఒక నాలుగు పవర్ ట్రాన్స్ఫార్మర్లు ఈ మధ్యన పెట్టాం. నిజామాబాద్ పట్టణానికి వచ్చేసరికి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఎంఏ అంటే పెద్ద transformer, twelve point five M A ట్రాన్స్ఫార్మర్లు ఐదు నిజామాబాద్ జిల్లా అంటే నిజామాబాద్ పట్టణంలో ఉన్న తొమ్మిది సబ్స్టేషన్లలో ఐదు సబ్స్టే ఐదు సబ్స్టేషన్లో ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఎంఏ పీటీఆర్లు పెట్టి వినియోగదారులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా గవర్నమెంట్ చాలా అత్యధిక ప్రాధాన్యం ఇస్తూ మా సీఎండి గారు కర్ణాటి వరుణ్ రెడ్డి గారి ఆదేశాలతో నిజామాబాద్ జిల్లాలో ఎలాంటి అంతరాయం లేకుండా సప్లై చేస్తున్నాం. అయితే ఇప్పుడు వర్షాకాలం వచ్చేసింది. వర్షాలు కొద్దిగా ఎక్కువ వర్షం వచ్చినప్పుడు వాటర్ స్టాక్ అంటే నీళ్లు నిలుస్తూ ఉంటాయి. ఆ నీళ్లు నిలిచినప్పుడు ఆ నీళ్ళ పక్కన ఏదైనా ఇనుప స్తంభం ఉన్నా కానీ, లేకపోతే ఏదైనా స్టే వైర్ కానీ నీళ్ళల్లో ఉంటే దయచేసి ఆ ప్రదేశాల చుట్టూ అసలు తిరగవద్దు. దాని ఇన్ఫర్మేషన్ మా యొక్క సిబ్బందికి తెలియజేయాలి. ఇప్పుడు ఏదైనా ఒక వైర్ తెగి నీళ్ళలో పడితే ఆ నీళ్ళ ద్వారా అక్కడ చుట్టుపక్కల ఉన్న పశువులకు కానీ, లేకపోతే ఆ నీళ్ళ దగ్గరికి పోయే మనుషులకు కూడా వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి అంటే ముఖ్యంగా రైతులు లేక వినియోగదారులు వారి యొక్క సొంతంగా ఏది కూడా కరెంట్ పని చేసుకోవద్దు. ఆ విధంగా చేసుకుంటే ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మా యొక్క సిబ్బందికి మాత్రమే చెప్పి దాన్ని చెప్తే మా యొక్క సిబ్బంది వెంటనే దానిలో కరెంటు నిలిపేస్తారు. ముఖ్యంగా కరెంటు నిలిపేస్తారు. కరెంటు నిలిపేసిన తర్వాత వాళ్ళు వచ్చి దాన్ని రెక్టిఫై చేసి మళ్ళీ కరెంటు సప్లై ఇస్తారు. దీనికి గాను జిల్లాలో ఉన్న ఏ విద్యుత్ సమస్య అయినా, అంటే మీకు బిల్లింగ్ సమస్య ఉన్నా, లో వోల్టేజ్ సమస్య ఉన్నా, ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్ అయిందన్నా, ఇంకా ఏ సమస్య ఉన్నా కానీ toll free number one nine one two అనే నంబర్కు చేస్తే అలా దాంట్లో వన్ నైన్ వన్ టూలో మీ యొక్క సమస్య ఏంటి అనేది నమోదు చేసుకొని అక్కడ నుండి మాకు చెప్పి దాన్ని వెంటనే రెక్టిఫై చేస్తాం. కాబట్టి ఆ ఆ నంబరు వన్ నైన్ వన్ టూకు ఏదున్నా కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా వినియోగదారులకు మనం చేస్తాము. ఇప్పుడు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది. బోధన్ ఏరియాలో చోపట ఆల్రెడీ వరి నాట్లు వేస్తూ ఉన్నారు. మిగతా ఏరియాలలో నారు పోసుకొని ఆ నా నారును పెంచుతున్నారు, నర్సరీ రూపంలో ఉంది. అయితే ముఖ్యంగా రైతులకు నేను తెలియజెప్పేది ఏంటంటే, మీరు మీ యొక్క మోటార్ ఆన్ చేసినప్పుడు కరెంటు రాకపోతే ట్రాన్స్ఫార్మర్ దగ్గర వెళ్ళి సొంతంగా ఏది కూడా ఏబీ స్విచ్ ఓపెన్ చేసుకొని నేను నేను ఫ్యూజ్ వేసుకుంటానులే అన్నట్టుగా ఆ విధంగా ఉద్దేశం ఉంచకుండా ట్రాన్స్ఫార్మర్ దగ్గర కూడా వెళ్ళొద్దు మీరు. అది దాని చుట్టూ, ఎందుకంటే ఎర్తింగ్ ప్రాబ్లం, ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఎర్త్తో ప్రాబ్లం రావచ్చు, ఇంకేదైనా రావచ్చు. అందుకొరకు అలాంటి ఏ సమస్య వచ్చినా కానీ మీ యొక్క లైన్మెన్కు లేదా వన్ నైన్ వన్ టూకు కాల్ చేసిందిగా చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.